అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్న వాళ్ళకి మేము ఎక్స్పీరియన్స్ చేసిన కొన్ని విషయాలండి. మొదటిగా గిరి ప్రదక్షిణ తూర్పు ద్వారం వైపు నుంచి స్టార్ట్ చేస్తారండి. దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి కుడివైపు నుంచి మొదలు పెడతారు. మనకి మొదటిగా గణపతి ఎదురవుతారనమాట. ఆయనకి నమస్కారం చేసుకుని గిరి ప్రదక్షిణ చేస్తూ ఉండగా తర్వాత అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు. అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నాక వెళ్తూ ఉండగా ఇలాగ మనకైతే మ్యాప్ కనిపిస్తుంది, ఎక్కడెక్కడ ఏ ఏ లింగాలు ఉన్నాయని చెప్పి. ప్రతి ఒక్క లింగాన్ని కూడా కంపల్సరీ దర్శనం చేసుకోండి. అక్కడ విభూది ఇస్తారు, తప్పకుండా తెచ్చుకోండి, మర్చిపోవద్దు. అలాగే ఉదయాన్నే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు 4:30 నుంచి 5 గంటల మధ్యలో స్టార్ట్ చేస్తే మీకు 10 o'clock కల్లా గిరి ప్రదక్షిణ అయితే అయిపోతుందండి. లేదు అంటే 10 తర్వాత అక్కడ శివయ్య అగ్నిలింగం కాబట్టి ఆ వేడికి తట్టుకోవడం చాలా కష్టం అన్నమాట. అలాగే గిరి ప్రదక్షిణ తేలికగా అద్భుతంగా జరగాలంటే ఇంకొక మార్గం ఏంటో తెలుసా? మనం ప్రదక్షిణ చేస్తున్నంతసేపు అరుణగిరిని చూసుకుంటూ అరుణాచల శివ అరుణాచల శివ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే మనం ఎంత దూరం నడిచాము అన్నది కూడా మనకు తెలియదు అనమాట. ఇంకా విడిగా వెళ్ళే వాళ్ళు అయితే ఓకేనండి, కానీ పిల్లలతో దర్శనానికి వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం వీకెండ్స్ టైము అండ్ పౌర్ణమి టైంలో మాత్రం అస్సలు వెళ్ళకండి, చాలా రష్ ఉంటుందన్నమాట. ఇంకా ఈ వారమే వెళ్ళాలి, ఈ రోజే వెళ్ళాలని మాత్రం పెట్టుకోకండి. ఏ రోజు వెళ్ళినా ఆ ముల్లోకాల తండ్రి అక్కడే ఉంటాడు. అసలు అరుణాచలం వెళ్ళడమే ఒక అదృష్టం.